గత వారం రోజులుగా రాష్ట్రంలో సంచలనంగా మారిన విద్యుత్ కొనుగోళ్ల వ్యవహారం ఒక కొలిక్కి వచ్చినట్టేనా? నేటితో జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ విచారణ ముగిసింది. మరి ఈ నెల ఇరవై ఒకటిన కమిషన్ సమీక్ష కూడా జరపనుంది. ఆ సమీక్షలో ఏం తేలబోతోంది? అవకతవకలకు ఆధారాలు దొరికినట్టేనా? షాక్ ట్రీట్‌మెంట్ తప్పదా?
Telangana లో విద్యుత్ కొనుగోలు ఒప్పందంపై జస్టిస్ నరసింహారెడ్డి ప్రత్యక్ష విచారణ నేటితో ముగిసింది. కమిషన్ కు మాజీ సీఎం కేసీఆర్ రాసిన లేఖపై పోస్ట్ మార్టం నిర్వహించిన కమిషన్ అందులో భాగంగా విద్యుత్ రంగ నిపుణులతో చర్చించింది. బీఆర్ఎస్ ప్రభుత్వం కుదుర్చుకున్న విద్యుత్ ఒప్పందాలన్నింటినీ పరిశీలించిన కమిషన్ ఎందరినో విచారించింది. చివరి రోజు కూడా ఇద్దరు విద్యుత్ రంగ నిపుణులు హాజరై కమిషన్ కు సమాచారం అందించారు. భద్రాద్రి, యాదాద్రి విద్యుత్ సంస్థల నిర్మాణంతో పాటు ఛత్తీస్గఢ్ విద్యుత్ కొనుగోళ్లపై బీఆర్కే భవన్లో జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి విచారణ కొనసాగిస్తున్నారు. ఈ విచారణ బుధవారం సాయంత్రం ముగిసింది. విచారణ సందర్భంగా ఎందరో విద్యుత్ రంగ నిపుణుల ద్వారా కమిషన్ సమాచారం సేకరించింది. ఇప్పటికే విద్యుత్ అధికారి రఘు, ప్రొఫెసర్ కోదండరాం తదితరులతో పాటు ట్రాన్స్కో, జెన్కో అధికారులను విచారించిన కమిషన్ అవసరమైన సమాచారాన్ని సేకరించింది. బీఆర్ఎస్ ప్రభుత్వంలో విద్యుత్ కొనుగోళ్ల అవకతవకలపై విచారణ చేపట్టిన commission Yadadri Damacharla power plant కోసం విద్యుత్ కొనుగోళ్ల ఒప్పందం విషయంలో గోల్మాల్ జరిగినట్టు బయటపెట్టింది. అదే సమయంలో ఛత్తీస్గఢ్ నుంచి వెయ్యి మెగావాట్ల విద్యుత్ కొనుగోళ్లపై కూడా జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి కమిటీ దృష్టి సారించింది. విచారణలో భాగంగా ఇప్పటికే Telangana జెన్కో, ట్రాన్స్కో మాజీ అధికారి ప్రభాకర్ రావు, మాజీ special chief secretary Suresh Chanda commission ముందు హాజరయ్యారు. ఛత్తీస్గఢ్ నుంచి విద్యుత్ కొనుగోలు చేయాలన్న వివాదాస్పదమైన ప్రతిపాదన సమయంలో విద్యుత్ శాఖలో కీలకంగా వ్యవహరించారు. విచారణ చివరి రోజైన బుధవారం కూడా విద్యుత్ రంగ నిపుణులు తిమ్మారెడ్డి, వేణుగోపాల్ రెడ్డి కమిషన్ ఎదుట హాజరయ్యారు. తమ దగ్గరున్న సమాచారాన్ని కమిషన్కు అందించారు. రెండు వేల పద్నాలుగులో గత ప్రభుత్వం ఛత్తీస్గఢ్తో విద్యుత్ కొనుగోళ్ల ఒప్పందం చేసుకుందని చెప్పారు. అప్పటికే సింగరేణి, జూరాల, భూపాలపల్లిలో విద్యుత్ ఉత్పత్తి పెరిగిందని చెప్పారు.
ఆ కాల సమయంలో ఉన్న విద్యుత్ కొరతను అధిగమించడం కోసమని ఛత్తీస్గఢ్ నుంచి పవర్ పర్చేజ్ అగ్రిమెంట్ ఎంటర్ అయింది. కానీ అక్కడి నుంచి పవర్ పర్చేజ్ వచ్చేటప్పటికి రెండు వేల పదిహేడు సంవత్సరం దాటిపోయింది అన్నట్టు. అంటే ఆ రెండు వేల పదిహేడు సంవత్సరం అప్పటికే దాదాపు అప్పుడు Telangana లో నిర్మ నిర్మిస్తున్న విద్యుత్ ప్లాంట్లు ఇటు సింగరేణి పవర్ ప్లాంట్ కానీ, లేకపోతే భూపాలపల్లి కాకతీయ పవర్ ప్లాంట్ నుంచి కానీ, అట్లాగే జూరాల పవర్ ప్లాంట్, అట్లాగే పులిచింతల వల్ల అప్పటికే విద్యుత్ ఉత్పత్తి పెరగడం వల్ల దాదాపు రెండు వేల పదిహేడు సంవత్సరానికి విద్యుత్ వినియోగం, విద్యుత్ ఉత్పత్తి పెరిగింది అన్నట్టు.
ఛత్తీస్గఢ్ విద్యుత్ కొనుగోలుతో ఎలాంటి ఉపయోగం లేదని మరో విద్యుత్ రంగ నిపుణుడు వేణుగోపాల్ అభిప్రాయపడ్డారు. భద్రాద్రి కాస్ట్ నలభై శాతం అధికమైందని ఆయన చెప్పారు.
మనకి మూడు రకాలైన ఇబ్బందులు. అనుకున్న విద్యుత్ రావటం లేదు, బయట మార్కెట్లో విపరీతంగా కొనాల్సి వస్తుంది. మనం ఉపయోగించుకొని ట్రాన్స్మిషన్ కెపాసిటీ కూడా వందల కోట్ల రూపాయలు చెల్లించుకోవాల్సి వస్తుంది. పైగా ఈ న్యాయపరమైన వివాదాల్లో ఇరుక్కుపోయి ఉన్నాం. ఛత్తీస్గఢ్ సరఫరా చేసిన విద్యుత్ కూడా మూడు వేల కోట్ల రూపాయలకు పైగా బకాయిలు చెల్లించాల్సి వచ్చిందని వాళ్ళు డిమాండ్ చేస్తే Telangana డిస్కామ్స్ అంత మొత్తంగా తక్కువ అని చెప్పి దాని మీద కూడా ఇవాళ వివాదం నడుస్తుంది. భద్రాద్రి యాదాద్రి ప్రాజెక్టులు కూడా అవి సంవత్సరాల తరబడి ఆలస్యమైనవి. దానివల్ల పెట్టుబడి వ్యయం, అలాగే ఈ ఆలస్యమైన కాలంలో రుణాల మీద చెల్లించాల్సిన వడ్డీ, ఇంకా ఇతర ఖర్చులు ఇవన్నీ విపరీతంగా పెరిగాయి. ఇవన్నీ వేల కోట్లలో ఉన్నాయి, చిన్నవి కాదు. అవి రేపు Telangana ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ ఏ మేరకు ఆ పెట్టుబడి వ్యయాన్ని అనుమతిస్తుంది అనే దాన్ని బట్టి ఏ మేరకు వినియోగదారుల మీద.
గత ప్రభుత్వం కుదుర్చుకున్న విద్యుత్ ఒప్పందాలపై విచారిస్తున్న జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి మాజీ సీఎం కేసీఆర్ కు నోటీసులు ఇవ్వటం, దానికి ప్రతిగా ఆయన పన్నెండు పేజీల లేఖ రాయటం రాష్ట్రంలో సంచలనంగా మారింది. లేఖలో కేసీఆర్ లేవనెత్తిన అంశాలపై కమిషన్ పూర్తిస్థాయి పోస్టుమార్టం నిర్వహించింది. కమిషన్ ముందు హాజరై వారి స్టేట్మెంట్లపై ఈ నెల ఇరవై ఒకటవ తేదీన కమిషన్ సమీక్ష నిర్వహించనుంది.